రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్ స్పీడ్ పెంచేసింది పుష్పరాజ్ టీమ్. నార్త్లో చేసిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి అద్దరిపోయే రెస్పాన్స్ రావడంతో అదే జోష్లో సౌత్లో తొలి ఈవెంట్ జరిపారు. చెన్నైలో జరిగిన సాంగ్ లాంచ్ ఈవెంట్కి కూడా నెవర్ బిఫోర్ అన్న రేంజ్లో వచ్చేసింది రెస్పాన్స్.
మరో పది రోజుల్లో పుష్పరాజ్ థియేటర్లలో సందడి చేయబోతున్నారు. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచిన యూనిట్ వరుస ఈవెంట్స్ తో హల్చల్ చేస్తోంది. పాట్నాలో ఏర్పాటు చేసిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అదే జోష్లో చెన్నైలో సాంగ్ లాంచ్ కార్యక్రమాన్ని నిర్వహించింది అల్లు ఆర్మీ. పుష్ప సక్సెస్ లో సమంత చేసిన స్పెషల్ సాంగ్ కూడా కీ రోల్ ప్లే చేసింది. అందుకే సీక్వెల్లో అలాంటి సాంగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే అని పట్టుబట్టారు అభిమానులు. కథలో కూడా స్పెషల్ సాంగ్ కు స్కోప్ ఉండటంతో ఊ అంటావా పాటను మరిపించే రేంజ్ లో మరో స్పెషల్ సాంగ్ ను డిజైన్ చేశారు. పార్ట్ టూలో స్పెషల్ సాంగ్ లో కనిపించబోయే బ్యూటీ ఎవరన్న విషయంలోనూ గట్టి చర్చే జరిగింది. ఫైనల్ గా డాన్సింగ్ క్వీన్ శ్రీలీలను సెలెక్ట్ చేశారు దర్శకుడు సుకుమార్. డాన్స్ మూమెంట్స్ లో అల్లు అర్జున్ ను మ్యాచ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ మోస్ట్ హైప్డ్ సాంగ్ కూడా కావటంతో శ్రీలీల పర్ఫెక్ట్ చాయిస్ అని ఫిక్స్ అయింది. లిరికల్ వీడియోతోనే సెన్సేషన్ క్రియేట్ చేశారు మేకర్స్. బన్నీ, శ్రీలీల ఎనర్జెటిక్ స్టెప్స్ కు అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. కిసిక్కి అంటూ సాంగే ఈ మాస్ సాంగ్ ఆల్రెడీ నేషనల్ లెవెల్లో ట్రెండింగ్ అవుతోంది.